ఇది చూడు కన్నుమ్మలు. Hey guys, welcome back to my channel Gamanareddy. Guys, video ఏంటంటే
ఈయన ఇంటికి వెళ్ళిస్తున్నాం.
ఈరోజు మా allude puttu ventrukalu. ఇప్పుడు జుట్టు కనిపిస్తుంది కదా, బ్లాగ్ అయిపోయేసరికి గుండు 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 అవుతుంది గైస్. గైస్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. And don't forget to like, share and subscribe to my channel Gamanareddy. ఇది చూడు, హాయ్ చెప్పు. Hi hi, hello everyone. ఏ కన్నమ్మలు నవ్వు. ఏయ్ ఇటు అత్త అత్త అత్త
అత్త చూడు.
గైస్ వ్లాగ్ అయిపోయేలోపు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గైస్ ఈ వ్లాగ్ అయిపోయేసరికి ఈ హెయిర్ గుండు అయిపోతుంది గైస్. గుండు బాస్, గుండు బాస్.
సో ఫంక్షన్ జరిగే ప్లేస్కి ఆ సామాన్లు అన్నీ తీసుకెళ్ళడానికి ట్రాక్టర్లో ఎక్కించారు. అండ్ మనం ఏ పని చేసినా ఫస్ట్ దానికి పూజ చేయడం అలవాటు కాబట్టి అలా కొబ్బరికాయ కొట్టి ట్రాక్టర్కి స్టార్ట్ చేశారు గైస్.
జై హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ చెప్పురా.
ముళ్ళులు గుచ్చుతాయా? దగ్గర ముళ్ళులు ఉన్నాయా?
ముళ్ళులు ఉన్నాయి. ఇటు చూడు, నన్ను చూడు.
నవ్వురా, కొడతావా? ఇగో
ముందడి ఉండే అంతా బడ్జెట్ పెట్టి మనం కారు కొనలేము ఇంకా.
ఎటు పోతున్నాం చెప్పు.
దచ్చకాకి
జేజ కాడికా?
ఏముంది?
ఏం ఏ ఏ జేజరా? జేజ దగ్గర ఏం చేస్తావు చెప్పు. చెప్పు. మా తమ్ముడికి గుండు, ఇది చూడు, మా తమ్ముడికి గుండు చేస్తున్నామని చెప్పు. చెప్పు. నవ్వురా నవ్వురా చెప్పు. మా తమ్ముడికి గుండు చేస్తున్నామని చెప్పు.
చాక్లెట్ ఇస్తాను.
చాక్లెట్ ఇస్తాం, చాక్లెట్ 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 ఇస్తాం, నువ్వు చెప్పు.
చౌకత
చాక్లెట్లే
తమ్ముడికి గుండు చేస్తున్నామని చెప్పు.
చాక్లెట్ చాక్లెట్లే.
గుండె చేస్తాను.
అగో అన్న ఏమంటున్నాడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు విష్ణు?
మళ్ళీ చెప్పు.
తమ్మునికి గుండె చేస్తున్నాం.
వినిపిస్తుందా నువ్వు అంత మెల్లగా మాట్లాడితే?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు విష్ణు?
ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు.
తమ్ముడికి గుండు చెప్పేయడానికి.
చెంబరికి చెప్పి
తమ్ముడు చూస్తున్నాడు. ఈ తమ్ముడు చూడు, తమ్ముడు హాయ్ చెప్పు. విష్ణుక్ hi fi, sorry Rans hi fi, hi fi అయ్యో. అడికి మెహందీ ఈ గోరింటాకు కనిపిస్తుంది. హైఫై రాన్స్, హైఫై. నిద్రలో ఉన్నాడు గైస్. హైఫై
ఆకాశం నేను సగం మళ్ళా.
విష్ణుక్ ఇటు చూడిగో, విష్ణుక్ ఇటు చూడరా విష్ణుక్.
ఈడు చూడడు ఇప్పుడు.
అరే రాన్స్,
రాజ్
ఇద్దరు అల్లుళ్ళు
అవునా, సరే సరే.
గైస్ ఆల్మోస్ట్.
ఎంతసేపు అవుతుంది?
ఓ ఓ ఇంకో ఇంకో ఏ ఇక్కడ చాలా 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 ఫంక్షన్స్.
ఎప్పుడు చేసుకున్నారా నువ్వు పెళ్ళి?
ఇదే ఇంటరప్ట్ చేయడం అంటే ఇదే గైస్. చాలా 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 ఫంక్షన్స్ జరుగుతాయి గైస్ ఇక్కడ.
అవును గాయస్.
వద్దా నేను తీసుడు వేయట అడియుడు. అరే ఇదే టెంపుల్ గైస్.
జయ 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 అంటారు. జయ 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 జయ.
ఇదే ఏంటి రాంచ్, ఏంటి విష్ణుక్ అది టెంపుల్ ఇదేనా? ఇదేనా జేజా? గైస్ మా allude వస్తుండు నన్ను దించనీకి రావాలంట గైస్, దించుకుపోతుండు వీడు. వచ్చినా guys finally we reach our destination. వెంట్రుకలు చుక్కాపూర్ నరసింహస్వామి చాలా ఫేమస్ టెంపుల్. టెంపుల్ని చూపిస్తా, ఇక్కడ ఫంక్షన్ అన్ని చూపిస్తాను. Come let's go. వచ్చిండు రాంజ్ కాడు, వచ్చిండు వచ్చిండు.
సిగ్గింగ్స్.
మా మమ్మీ చూడు గైస్ పైసలు.
నేను మంచి తెల్లగా రావాలి ఫ్రెండ్స్.
ఇదేం ఇదే గైస్ రూమ్, ఇక్కడే గైస్ ఫంక్షన్.
మమ్మీ పోదా
చిన్న పిల్లల దగ్గర ఇది తీసుకుంటుంది గైస్ ముర్మురా.
నా ఇజ్జత్ తీయడానికే ఉన్నది.
ఇది చుక్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, కామారెడ్డి డిస్టిక్, మాచారెడ్డి మండల్లో ఉంటుంది. అండ్ లొకేషన్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో నేను షేర్ చేస్తాను. బట్ ఈ టెంపుల్ మాత్రం చాలా ఫేమస్. సండే రోజు అయితే జనాలు ఘోరంగా ఉంటారు.
పవర్ఫుల్ గమన మొక్కుకున్న అయితాయా?
చాలా పవర్ఫుల్. చూడే ఎంతమంది వచ్చి చేస్తున్నారు ఫంక్షన్స్ ఇక్కడ.
మొక్కుకున్న అయితాయా?
అయితే అట నేను ఎప్పుడేం మొక్కలేను. ఏం మొక్కుకోవాలనుకుంటున్నావు?
చెప్పాలి అడుగుతున్నా నేను, పవర్ఫుల్లా కాదా అని అడుగుతున్నా.
చాలా చాలా పవర్ఫుల్ గైస్ టెంపుల్.
ఈ టెంపుల్లో ఎప్పుడు చూడు జనాలు ఉంటారు గైస్. కామారెడ్డి డిస్టిక్లో ఉంటుంది, కానీ కామారెడ్డి డిస్టిక్ నుంచే కాకుండా చాలా డిస్టిక్స్ నుంచి జనాలు వస్తూనే ఉంటారు. ఒక్కసారి వస్తే పక్కా నమ్ముతారు ఆ దేవుడిని. చాలా అంటే చాలా పవర్ఫుల్ అని భావిస్తారు. అండ్ ఇక్కడ దగ్గరలో, ఈ టెంపుల్కి దగ్గరలో ఒక కొండ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి పాదంది అచ్చు ఉంటుంది. ఇంతకుముందు అక్కడ కూడా ఒక చిన్న టెంపుల్ ఉండేది, అదే ఫస్ట్ ఓపెన్ చేసిన టెంపుల్ అని అంటుండే. బట్ ఇప్పుడు ఎక్కువగా జనాలు అక్కడికి వెళ్ళడం లేదు ఈ టెంపుల్ ఫేమస్ అయిన నుంచి. అండ్ నైట్ కూడా ఇక్కడ జనాలు ఎవరు స్టే చేయరు. లక్ష్మీ నరసింహస్వామి పులి అవతారంలో తిరుగుతాడు అని జనాలు నమ్ముతారు అన్నట్టు. సో ఎవరు ఇక్కడ నైట్ స్టే చేసే ధైర్యం చెయ్యరు అంట. అది కరెక్టో రాంగో తెలీదు. అండ్ ఇక్కడ చెట్టు దగ్గర వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామికి ప్రసాదం చేస్తున్నారు. అది ఇక్కడ ఆ స్వామికి ఎక్కుతుందంట ఆ ప్రసాదం. సో ఆ ప్రసాదం ఏంటో ఎలా చేస్తారో నేను మీకు వీడియోలో చూపిస్తాను మేము చేసేటప్పుడు. అండ్ అర్చన కావాలి అని అంటే లోపల టికెట్ ఉంటుంది.
ఇంటికి
లోపల ఫోన్స్ అలో చేయరు కాబట్టి దేవుడు ఇది వీడియో తీయలేకపోయాను. అసలు ఈ బావి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడల్లా అసలు దాంట్లో వాటర్ లేకుండా ఒక్కసారి కూడా చూడలేము గైస్. పక్కా వాటర్ ఉంటాయి. స్నానాలు చేసే వాళ్ళు ఈ వాటర్తోనే చేస్తారు గైస్. దేవుడికి పోయడానికి ఓడి బియ్యం, ఇంకా మొక్కులు తీసుకొస్తారు, లైక్ మీసం, నామం, బొట్టు, అవన్నీ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఒర్రకే. ఓకే,
ఇవన్నీ గొడుగు, పాదాలు, ఇది దేవుడి విగ్రహం, కండ్లు, ఇది మీసము, ఇది గొడుగుది, ఇది బొట్టు,
ఏది బొట్టు? బొట్టు మీసం.
ఇగో మీసము, ఇది నామం.
స్వామివారికి ప్రసాదం అని చెప్పాను కదా, సో ఇలా చెట్టు కింద రోకల్ బండ ఉంటుంది గైస్. ఆ రోకల్లో కుడక, ఎండు కొబ్బరి, ఇంకా గసాలు, బెల్లం ఇవి మూడు కలిపి దంచి మొత్తం పౌడర్ లాగా చేసి లడ్డు లాగా చేస్తారు. అది మాత్రమే దేవుడికి పెడతారు ఇక్కడ. అండ్ మాస్క్స్ ఎందుకు పెట్టారు అంటే మాట్లాడేటప్పుడు మన నుంచి వచ్చే పార్టికల్స్ దాంట్లో పడ ప్రసాదంలో పడకుండా ఉండాలి అనేసి అది పెట్టుకొని దంచుతున్నారు అక్కడ. ఇవి గసాలు, కానీ టేస్ట్ మాత్రం బాగుండే లడ్డుది. ఇది అల్లు బండ అంట. ఏదో వన్ రూపీ కాయిన్ పెట్టి అక్కడ ఫింగర్స్తో ఇలా పట్టుకొని ఏదో మొక్కుతున్నారు, నాకు అర్థం కాలేదు. దగ్గర స్టార్ట్ అవుతుంది మా వాడికి గుండు ప్రోగ్రామ్.
కన్నమ్మలు రాన్స్ ముల్లే ఏ ఇచ్చి
సుమతి గారు నిజామాబాద్ వాస్తవ్యులు స్వామి దండకి యాభై రూపాయలు సమర్పించినారు.
కన్నమ్మలు రాన్స్ ముల్లే.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఏమైంది? చెట్టుకు కట్టాలా?
అయితే ఇక్కడ చుక్కాపూర్లో వెంట్రుకలు తీసినప్పుడు ఫస్ట్ ఐదు కత్తెరలు కత్తిరిస్తారు కదా, ఆ కత్తిరించిన ఐదు కత్తెరలు ముడుపులో కట్టి అక్కడ ఒక రాగి చెట్టులా ఉంది, ఆ చెట్టుకి కట్టాలంట. సో ఆ ఐదు కత్తెరలు మాత్రమే కట్టాలి, మిగతా హెయిర్ అంతా అక్కడే బయట కట్ చేస్తారు.
జరుగుతుంది. గుడి ఆవరణ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న వారు గమనించాలి.
ఓ కన్నమ్మలు,
అభివృద్ధి పనులు జరుగుతున్నవి కావున భక్తులు ప్రదక్షిణ చేసేవారు కొంచెం మెల్లిగా చూసుకుంటూ నడవగలరు.
ఓ అయ్యో కన్నమ్మలు, ఇగో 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 ఇగో.
వాస్తవ్యులు స్వామి పది రూపాయలు సమర్పించినారు.
గైస్ టెంపుల్కి వచ్చినాక ఇక్కడ ఉన్న మామిడి చెట్టు నుంచి మామిడికాయ పడ్డది గైస్.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. నరసమ్మ గారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
లక్ష్మీ నరసింహస్వామి ప్రసాదం గైస్. వాళ్ళని చూసి నేర్చుకుంటుండు గైస్ ఎట్లా కంట్రోల్ చేయాలి అని.
ఫస్ట్ ఐదు కత్తెరలు కత్తిరించేటప్పుడు చాలా ఏడ్చిండు, కానీ ఇప్పుడు కొంచెం బెటర్, కాసేపు ఏడ్చి ఆపేసిండు. ముందు కోకోమెలన్ రైమ్స్ పెడితే వాటిని చూసుకుంటూ కూర్చున్నాడు వాడు.
మా గుండు రాజ్ని చూడండి, గుండు రాజ్ వచ్చిండు.
గుండురాన్స్ గుండురాన్స్ is here. గుండురాన్స్
అత్త ఏం పెట్టుకున్నదే నీకు పెట్టలే అత్త పెట్టలే.
ఏ చేతులు నా దుట్లో వేస్తావానే
నువ్వు పెట్టుకోలే.
గైస్ గోరింట గోరింటాకు కాదు. ఓ ఆగో ఆగో ఏమైందిగా? సో గైస్ టెంపుల్కి chukkapur నరసింహస్వామి టెంపుల్కి దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు పక్క ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు.
బాటిలు
గుళ్ళకేంచి ఇట్లా
Hi friends, hi friends,
bye friend
bye కాదు హాయ్.
బాయ్. గైస్ అక్కడ టెంపుల్ అండ్ స్ట్రైట్ ఇట్లా వెళ్తే ఇది మెయిన్ టెంపుల్.
అయితే ఇక్కడ ఫంక్షన్స్ చేసుకోవడానికి రూమ్స్ రెంట్ ఇస్తారు. రూమ్స్ అంటే నార్మల్ రూమ్స్ కాదు, ఓన్లీ హాల్ లాగా ఇలా పెద్దగా ఉంటుంది, అది రెంట్ ఇస్తారు. దాంట్లో ఫంక్షన్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడు బయట చాలా చెట్లు ఉంటాయి, అక్కడే చేసుకో వంటలు చేసుకొని తింటారు.
సో గైస్ సండే రోజు వస్తే మాత్రం చాలా రష్ ఉంటుంది టెంపుల్లో. నార్మల్గా ఫంక్షన్స్ లేకున్నా చాలా ఫంక్షన్స్ చేస్తారు, ఫంక్షన్స్ లేకున్నా కూడా ఇక్కడ కోళ్ళని మేకల్ని కోసుకొని తింటారు గైస్ నార్మల్గా విజిట్ చేయనీకి వచ్చి. రైట్ హ్యాండ్ తోటి పెట్టాలి.
ఆ చే ఈ చేతి ఇది అట్లా కాదు, ఈ చేతి
పెట్టు. ఏడ పెట్టారా? ఈడనా? ఈడ పెట్టాలి.
ఫస్ట్ ఏడ పెట్టినా ఆడ పెట్టాలి, ఫస్ట్ పెట్టిన దగ్గర. మంచిగా వచ్చింది.
గుడ్డు బాయ్, గుడ్డు బాయ్ నువ్వు, గుడ్డు బాయ్, గుడ్డు బాయ్ నువ్వు, గుడ్డు బాయ్.
ఇద్దరు
ఇద్దరం సేమే పెట్టుకున్నామా కుంకుమ? నాకు ఇక్కడ కూడా అంటించినావు. అయ్యో
అన్నం, కూర, పప్పు,
చారు నెయ్యి అన్నీ కలిపి
చారు, నెయ్యి అన్ని కలిపి నీకొక బుక్క, నాకొక బుక్క, తగలగలగల.
నేను అనాలి ఇప్పుడు నీకు
అద్దు.
అన్నం, కూర, పప్పు, చారు, నెయ్యి అన్ని కలిపి నీకొక్క బుక్క, నాకొక్క బుక్క, అందరికి ఒక బుక్క. తాటి చెట్టు లైక్ అని చెప్పు. Like, share, subscribe to my అత్తాస్ channel.
Like, share, subscribe.
Two two two.
నేను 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 అమ్మ ఫోన్ వచ్చినావు.
నీ ఫోన్లో వచ్చిందా చెప్పు, నువ్వు కూడా వస్తావు ఫోన్లో.
మమ్మీ phone.
చెప్పు. Like,
Like, share, subscribe three two my అతాస్ channel Gamana Reddy.
share, subscribe to to my అత్తాస్ channel Gamana Reddy Anu. Like guys, మా allude నాకు గిఫ్ట్ ఇచ్చిండు. చెప్పు, మా అత్తకు నేను ఇచ్చిన అని చెప్పు.
నేను మా ఇద్దరికి ఇచ్చిన.
జిరాఫ్ ఇచ్చిన, మా
జిరాఫ్ ఇచ్చిన. కూర,
పప్పు,
పప్పు,
చారు, నెయ్యి.
చారు, నెయ్యి అన్ని కలిపి నీకొక్క బుక్క, నాకొక్క బుక్క. గులగులగులగుల.
<laughs>